Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ ఘనతలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యతంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో నుండి ఒక మాటను నేను చదువుబోతా ఉన్నాను. నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవును? చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మన నూతన ఉదయకాలం వేకువ లేచి మీ నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం వారాంతపు దినమును మాకు ఇచ్చారు. ఈ దినం ఒక ప్రత్యేక దినముగా మేము ప్రార్థిస్తున్నప్పుడు నీ సన్నిధి మాతో ఉంచండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరినీ నాయన నీ దీన దాసులను జ్ఞాపకం చేసుకొని దీవెనతో నింపండి, కృపలో భద్రపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి మీ అందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ మరి కేరీ డే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అదేంటండి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, కేరీ డే ఏంటండి అని చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఆగస్టు 17వ తారీఖు ఒక ప్రత్యేకమైన దినం. ఆధునిక మిషన్స్ పితామహుడని పిలువబడేటువంటి విలియం కేరీ గారి యొక్క జన్మదిన వార్షికోత్సవం ఈరోజు. ఇంగ్లాండ్ దేశం నుండి దేవుని పిలుపు మేరకు భారతదేశానికి వచ్చి కలకత్తా నగరంలో దేవుని సేవకునిగా అనేకమైనటువంటి కార్యక్రమాలు తలపెట్టి బైబిల్ తర్జుమాలు కూడా ఒక ఉన్నత స్థితిని పొందుకున్నాడు. ఆయన చెప్పులు కుట్టేవాడిగా ఉండి బైబిల్ను అనువదించేవాడిగాను దేవుడు విలియం కేరీ గారిని ఎత్తిపట్టుకున్నాడు. ఆయన జీవించిన కాలం 1761 నుండి 1834 సంవత్సరాలు జీవించాడు. ఎన్నో కష్టాలు అనుభవించాడు. పరిచర్యకు వచ్చిన తర్వాత తన భార్యను బిడ్డలను కోల్పోయినప్పటికీ కూడా దేవుని పరిచర్యను, బైబిల్ అనువాదాన్ని ఏమాత్రం కూడా ఆయన నిర్లక్ష్యం చేయాలి.
గమనించండి, ఉదయకాల సమయంలో ఆయన పిలుస్తున్నాడు, ఆ పిలుపునకు నువ్వు లోబడాలి. దేవుడు ఆయా పరిస్థితులలో వ్యక్తులకు పిలుపునిచ్చినప్పుడు వారు దానికి ఏ విధంగా స్పందించారో, ఏ విధంగా ఆ మాటకు లోబడ్డారో బైబిల్లో మనం చాలా స్పష్టంగా చూడగలం. మోషే ఒక సైనికుడు, ఐగుప్తు దేశంలో ఫరో యొక్క సైన్యంలో ఒక సైనికుడు ఉన్నాడు. అది దేవుడు అతనిని తన ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి విడిపించి నడిపించడానికి ఆ నాయకుడిగా తీసుకురావడానికి పిలుచుకున్నాడు. దావీదు ఒక గొర్రెల కాపరి, కానీ దేవుడు అతనిని ఇశ్రాయేలు ఆ ప్రజలను ఏలేవాడిగా పిలుచుకున్నాడు. అదేవిధంగా ఆమోసు కూడా ఒక గొర్రెల కాపరే, కానీ దేవుడు అతన్ని ఒక ప్రవక్తగా ఉండడానికి పిలుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక వడ్రంగి కుమారుడు, ఆయన సంపూర్ణ కాల సేవకునిగా, లోక రక్షకుడిగా, ప్రజలను విమోచించి దేవుని రాజ్య సంబంధం చేసేవాడిగా 30 సంవత్సరాల వయసులో పిలువబడ్డాడు. అనేక అద్భుతాలు, అనేక మందిని రక్షించి దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మరి పేతురు చేపలు పట్టేవాడు, తన వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించమని పిలిచినప్పుడు వెంటనే ఏమాత్రం సంకోచించకుండా, ఏమీ ఆలోచించకుండా వెంబడించాడు. అదేవిధంగా ఆ జక్కయ్య పన్నులు వసూలు చేసేవాడు, తన పని వదులుకొని ప్రభు సంపూర్ణ సేవకు రమ్మని పిలిచినప్పుడు వెంటనే లోబడ్డాడు. పౌలు డేరాలు తయారు చేసేవాడు. ఏమండి, సర్వలోకంలో పనిచేయడానికి ఆ దేవుడు పిలిచినప్పుడు ఆయన తన సమయం అంతా కూడా విడిచిపెట్టి దేవుని పిలుపు లోబడినప్పుడు దేవుడు అతనిని ఆ సమయం అంతా కూడా ఆయన కొరకే వాడబడట్లుగా చేశాడు. లూకా వైద్యుడు ఆయన, అతడు పౌలు పరిచర్యలో పర్యటనలో పాలు పొందిన విషయాన్ని మనం గమనించాలి. చూడండి, దేవుని పరిచారకులంతా కూడా పాత నిబంధన క్రొత్త నిబంధన గ్రంథంలో ఒకేలా ఉంది. ఎందుకంటే తెలుసా, వాక్యం చెప్తుంది, కోత విస్తారంగా ఉంది కానీ పనివారు కొద్దిమంది. దేవుని సేవలో ఉద్యోగాలు ఎప్పుడు ఖాళీగా ఉంటాయి. ఎవరైనా సరే దేవుని సేవకు సంపూర్ణంగా రావాలి. ఏమంటే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు కావడానికి ఎంతో పోటీతత్వం ఉంది, కానీ క్రైస్తవ సేవను కోరేవారు చాలా తక్కువ మంది. ఇక్కడ గమనించండి, ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నానంటే, ఎక్కడో దేశం కాని దేశంలో ఏమండి దేవుని పిలుపు అందుకొని భార్య బిడ్డలను చేతపట్టుకొని భారతదేశానికి వచ్చి అనేకమైనటువంటి కష్టాలు, హింసలు ఎదుర్కొని ఏమండి సెరంపూర్ కళాశాల నిర్మించడానికి తమతో పాటు మరొక ఇద్దరు ఆ నాయకులను ఏర్పాటు చేసుకుని ఎంత కష్టపడి 40 భాషల్లో బైబిల్ను తర్జుమా చేసినటువంటి గనుడు. ఈరోజు ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి సంఘాలన్నింటికి కూడా ఆశీర్వాదం కలగమని ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఏమండి ఈరోజు ఏమండి దేవుని యొక్క సవాలును ఒక బైబిల్ అనువాదకుడిగా దేవునిని పిలిచినప్పుడు ఆ సవాల్ని అంగీకరిస్తున్నావా? ఏమండి నీకు సాహిత్యం అందు అభిలాష ఉందా? ఒక బైబిల్ అనువాదకుడు అవసరం ఉంది పిలుస్తున్నాడు దేవుడు, నీ అవసరం ఉంది, వస్తావా?
ఆయన పిలుపునకు లోబడి ఆయన సువార్త చేయడానికి, సేవ చేయడానికి వస్తావా? దేవుడు చక్కటి బైబిల్లో ప్రియులరా ఎంతో మంది భక్తులాగా ఆ సేవకు పిలువబడినప్పుడు తమను తాము సంపూర్ణ సమర్పించుకొని దేశాలు కానీ దేశాలు వచ్చి, చూడండి, తోమా గారు మన దేశానికి వచ్చాడు, హతసాక్షి అయిపోయాడు చెన్నై దేశంలో. ఏమని నిజంగా ఎంత అద్భుతమైనటువంటి సత్యాలు. మరి ఈరోజు పిలువబడుతున్న మనము పిలువబడిన పిలుపునకు తగినట్లుగా మనం జీవిస్తే ఎన్నో రెట్లు. ఈరోజు విలియం కేరీ గారు మనం చెప్తున్నామంటే ఆయన చేసిన సేవ మహోన్నతమైన. దేవుడు అంత అత్యధికంగా ఆయన దీవించాడు, ఆయన పరిచయాలు చేశాడు, బైబిల్ను అనువదించిన ఒక గొప్పవాడు, చెప్పులు కుట్టేవాడు. ఆయన తన స్థితిని ఎప్పుడు కూడా హెచ్చించుకోలేదు. ఒకసారి మీటింగ్లో అంటే, అయ్యా అదిగో ఈయన చెప్పులు తయారు చేసేవాడు అంటే, లేదు లేదు, నేను చెప్పులు తయారు చేయనండి, చెప్పులు కుడతానండి అంటే. చూడండి, ఒక ఉన్నత స్థాయి హోదా వచ్చినప్పుడు కూడా తనను తను తగ్గించుకుని జీవించడానికి విలియం కేరీ గారిని ఒక మహోన్నత స్థాయిలో దేవుడు నిలబెట్టాడు. ఈరోజు నిన్ను కూడా పిలుస్తున్నాడు, లోబడి రాగలిగితే తప్పకుండా నిన్ను కూడా దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తున్నాడు. తలవంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మనకు నీ సన్నిధిలో మేమందరం ఉన్నాం. ఈరోజు నిజమే నా తండ్రి, బైబిల్ అనువాదకునిగా ఒక గొప్ప పితామహుడైనటువంటి విలియం కేరీ గారి జీవితాన్ని కొన్ని మాటలు మేము విన్నాం. నాయన, ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు పిలిచినప్పుడు దానికి లోబడి ఆ పిలుపునకు తగినట్లు జీవిస్తే అత్యధికమైన దీవెనలు ఇస్తానని నాయన నువ్వు వాగ్దానం చేసావు. వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేయండి. నీ పిలుపుకు లోబడే తత్వ మనస్సును మాకందరికి దయచేయండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్.